హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing.
Jagtial జిల్లా కోరుట్లలో జరిగిన చిన్నారి హత్య కేసులో నిందితురాలు ఆ పాప పిన్ని మమత. పాప చనిపోయిన తర్వాత ఏమీ తెలియనట్లుగా చాలా డ్రామా ఆడింది. ఏమీ తెలియనట్లు కుటుంబ సభ్యులతో పాటు ఏడ్చుకుంటూ హాస్పిటల్కు వెళ్ళింది. ఇందుకు సంబంధించిన వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో కుటుంబ సభ్యులతో కలిసి పాప కోసం బాధపడుతున్నట్టుగా మమత చేస్తున్న డ్రామా కొసమేర్పు. అంతేకాదు, చిన్నారి తల్లి మీద పగతో పాపని కడతేర్చిన పిన్ని తన తోటి కోడలు పక్కన కూర్చొని చేసిన ఏడుపులు, పెడబొబ్బులు ఇప్పుడు వైరల్గా మారాయి. ముక్కు పచ్చలారని పాపని పొట్టన పెట్టుకొని ఇంత డ్రామా చేసిందా అన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. జగిత్యాల జిల్లా కోరుట్లలో జరిగిన 5 ఏళ్ల హితీక్ష హత్య కేసులో ట్విస్ట్ చోటు చేసుకుంది. తోడికోడళ్ల మధ్య గొడవలే చిన్నారి హత్యకి కారణంగా పోలీసులు అనుమానిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా చిన్నారి చిన్నమ్మని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల దర్యాప్తులో సీసీటీవీ ఫుటేజ్ కీలకంగా మారింది. హితీక్ష బాబాయ్ భార్య మమత చిన్నారి హత్య జరిగిన ఇంట్లోకి అనుమానాస్పదంగా వెళ్లి తిరిగి బయటకు వస్తుండడం, చేతిలో కవర్ పట్టుకొని వెళ్లడం సీసీ ఫుటేజీలో స్పష్టంగా కనిపించింది. దీంతో పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు. మమత ప్రాథమికంగా నేరాన్ని అంగీకరించినట్టుగా సమాచారం. గత కొంతకాలంగా తోడికోడళ్ల మధ్య జరిగిన గొడవలే హత్యకు కారణమై ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. ఇతర కోణాలలోనూ విచారణ కొనసాగుతోంది. హత్యకు గురైన హితీక్ష తండ్రి రామ్, బాబాయ్ లక్ష్మణ్ కవల పిల్లలు. పాప తండ్రి రామ్తో పాటు ఆ చిన్నారి తాత, బాబాయ్ కూడా దుబాయ్లో ఉంటున్నారు. రామ్ నవీనాలకి 7 సంవత్సరాల బాబు, 5 ఏళ్ల హితీక్ష ఉన్నారు. లక్ష్మణ్ మమతకి ఇద్దరు ఆడపిల్లలే. ఇంట్లో అమ్మ, నానమ్మ, పిన్నితో పాటు పాప హితీక్ష ఉంటుంది. అయితే గత కొంతకాలంగా తోడికోడళ్లైన నవీన, మమత మధ్య కొట్లాటలు నడుస్తున్నాయి. శనివారం సాయంత్రం హితీక్ష తోటి పిల్లలతో కలిసి ఇంటి ముందు దాగుడు మూతల ఆట ఆడుతూ దాక్కునే క్రమంలో పక్కింట్లోకి వెళ్ళింది. ఆ తర్వాత చిన్నారి కనిపించలేదు. పాప కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు ఎంత వెతికినా పాప కనిపించలేదు. దీంతో పోలీసులకి సమాచారం అందించారు. సీన్లోకి దిగిన పోలీసులకి ఓ ఇంట్లోని బాత్రూంలో రక్తపు మడుగులో హితీక్ష డెడ్ బాడీ కనిపించింది. చిన్నారి గొంతు కోసి హత్య చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. ఒక్క మమత మాత్రమే ఈ చిన్నారిని హత్య చేసిందా లేక పాప హత్యకు ఎవరైనా సహకరించారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. హితీక్ష మరణ వార్త తెలిసి ఆమె తాత మదన్, తండ్రి రాము సౌదీ అరేబియా నుంచి వచ్చారు. మదన్ 40 ఏండ్లుగా సౌదీలో సివిల్ కాంట్రాక్టర్గా, రాము గత 4 ఏండ్లుగా రిగ్గర్గా పనిచేస్తున్నారు. వీరిద్దరూ చిన్నారిని కడసారి చూసేందుకు 24 గంటల్లోనే సౌదీ నుంచి ఊరికి చేరుకున్నారు.
మమత సెల్ ఫోన్లో హత్య చేయడానికి సంబంధించిన కొన్ని వీడియో క్లిప్పింగ్లను గుర్తించి ఆమెను అదుపులోకి తీసుకున్నారు. హత్య జరిగిన ప్రాంతంలో ఉన్న సీసీ ఫుటేజీలను పరిశీలించగా మమత సాయంత్రం 6:30 నుంచి మృతదేహం దొరికే వరకు 5 సార్లు అదే ప్రాంతానికి వచ్చిపోయినట్లుగా గుర్తించారు. తనను ఇంట్లో చిన్నచూపు చూస్తున్నారనే మమత తన తోడికోడల నవీన పైన కక్ష పెంచుకొని ఆమె కూతురు హితీక్షను హత్య చేసినట్టుగా అనుమానిస్తున్నారు. మమత హత్య కోసం వాడిన పరికరాలతో పాటు ఆమె వేసుకున్న లెగ్గిన్ను పట్టణ శివార్లోని ఓ ఫంక్షన్ హాల్ వద్ద పోలీసులు సేకరించినట్టుగా తెలిసింది. ఆదివారం సాయంత్రం హితీక్ష అంతిమయాత్ర నిర్వహించారు. కుటుంబ సభ్యులు, బంధువులు వేలాదిగా తరలివచ్చిన గ్రామస్తులు చిన్నారికి కన్నీటి వీడుకోలు పలికారు. చిన్నారి ప్రాణాన్ని తీసింది కుటుంబ సభ్యురాలు అనే వార్త స్థానికులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.